Welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం. ఈ కాకరకాయ కారంని చేదు లేకుండా నేను చూపించే కారపొడితో చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడని పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. డయాబెటిక్ పేషెంట్స్కి ఈ కాకరకాయ తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా నేను చెప్పే టిప్స్తో చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని దీనిపైన పొట్టుని ఇలా చాప్ చేసుకొని తీసుకోవాలి. ఈ కాకరకాయల పైన పొట్టు తీసుకోవడం వల్ల కాకరకాయల్లో చేదు అనేది లేకుండా కాకరకాయ కారం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రౌండ్ ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి కాయలు కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా మధ్యలో కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా చేసుకోవటం వల్ల కాకరకాయ తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు పసుపుని ఈ కాకరకాయలకు ముక్కలకు పట్టేలాగా ఇలా రెండు నిమిషాలు కలుపుకొని మనకి టైం ఉంటే ఒక పది నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ కాకరకాయల్లో వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. పది నిమిషాల తర్వాత ఇలా కాకరకాయల ముక్కల్ని గట్టిగా పిండామంటే ఇందులో ఉన్న చేదు మొత్తం మనకు పోతుంది. కాకరకాయల ఫ్రై చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కారపొడి ప్రిపేర్ చేసుకోవటానికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పును తీసుకోవాలి. ఇందులో చిన్న కొబ్బరి ముక్కని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చేదు రాకుండా ఇలా ఒక నాలుగు ఆనియన్స్ తీసుకొని వీటిని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని వేసుకోవటం వల్ల కాకరకాయలో చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇలా చాప్ చేసుకున్న ఆనియన్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కాకరకాయల ఫ్రైని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మనకి కాకరకాయలు ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకిప్పుడు కాకరకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఫ్రై అయిన కాకరకాయల్లో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలాగా మనం వీటిని కలుపుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వటం కోసం ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ ముందే వేసుకున్నామంటే కాకరకాయలు ఫ్రై అయ్యేసరికి ఆనియన్స్ మాడిపోతాయి. అందుకని ఫిఫ్టీ పర్సెంట్ కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు ఆనియన్స్ కాకరకాయలు ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కారపొడిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి, పల్లీలు, పుట్నాల పప్పు వేసుకోవటం వల్ల ఈ కాకరకాయ కారం చేదనేది లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేశారంటే కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.